అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్త రూల్స్ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు ఆ కొత్త రూల్స్ చూసినటువంటి జనం పరిశాన్లో ఉన్నారు. జనానికి అర్థమైతలేదు, రేవంత్ అన్న పూటకో ముచ్చడి చెప్తున్నాడు, పూటకో రూల్ పెడుతున్నాడు, ఏమైంది రేవంత్ అన్నకు? ఓసారి ఇట్లంటాడు, ఓసారి అట్లంటాడు, ఓసారి కండిషన్స్ పెడతాడు, స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో కమ్మని చెప్తాడు. రకరకాల వ్యవహారం ఉంది రేవంత్ అన్నది. రేవంత్ అన్న ఏ టైంలో ఎట్లుంటాడో మాకే అర్థమైతలేదు అనేది పబ్లిక్కి సంబంధించినటువంటి వర్షన్. రేవంత్ అన్న 3-4 కొత్త రూల్స్ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. వాస్తవానికి దాంట్లో ఉన్నటువంటి 2-3 రూల్స్ ఆల్రెడీ 2-3 మంత్స్ 4 మంత్స్ నుండి ఆల్రెడీ కంటిన్యూ అవుతూ ఉంది. పోలీసులు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఫస్ట్ అంశం ఏంటంటే వెహికల్స్, సెకండ్ అంశం ఏంటంటే ట్రాఫిక్కి సంబంధించిన అంశం, మూడోది ఏంటంటే సెక్రటేరియట్కి సంబంధించినటువంటి రూల్స్, నాలుగో అంశం ఏంటంటే ప్రజాభవన్కి సంబంధించినటువంటి అంశం. ఇక 2-3 రూల్స్ ఇవన్నీ కొత్త కొత్తవి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ రూల్స్ ఏందనేది చాలా క్లియర్గా మనం మాట్లాడుకుంటే, ఫస్ట్ మీ వెహికల్స్ మీరు బయట తీసే ముందు చాలా జాగ్రత్తగా ఉండుర్రి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, కొండంత బలం వస్తుంది. ఇంకా నేను బలంగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా, ఇంకా గట్టిగా నేను మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్గా సబ్జెక్ట్లోకి వెళ్తే, ఇప్పుడు మన వెహికల్స్ ఉన్నాయి, కార్ అయినా బైక్ అయినా బస్సో లారీయో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదున్నా మీ వెహికల్ నెంబర్ ప్లేట్ ఒకసారి చెక్ చేసుకోండి. మీ వెహికల్ నెంబర్ ప్లేట్ కనుక ఏపీ అని ఉన్నా, లేకపోతే టీఎస్ అని ఉన్నా, లేకపోతే స్టైల్ స్టైల్ నెంబర్ ప్లేట్లు ఉన్నా ఇమ్మీడియట్లీ ఆ నెంబర్ ప్లేట్లను చేంజ్ చేయించుకోండి. ఒకవేళ మీరు నెంబర్ ప్లేట్లు పాత నెంబర్ ప్లేట్లు పెట్టుకుర్రు అనుకో, 2000 నుండి 3000 రూపాయలు ఫైన్ పడేటటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే వెహికల్ సీజ్ చేస్తారు, కోర్టుకు పోయి మీరు చలాన్ కట్టుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇమీడియట్లీ మీ నెంబర్ ప్లేట్లను చేంజ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేసుకోరు. ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మనం కేసీఆర్ అధికారంలో రాకంటే ముందు అన్ని మనం ఏపీ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి వెహికల్, ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, తెలంగాణ అప్పుడు విడిపోనప్పుడు అంతా కలిసే ఉన్నప్పుడు ఏపీకి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఉన్నటువంటి వెహికల్స్ ఉంటుండే. తర్వాత కేసీఆర్ తెలంగాణ సపరేట్ వచ్చిన తర్వాత 2014 కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక మనం ఆ ఏపీ అనేటటువంటి అంశాన్ని తీసేసి టీఎస్ అని పెట్టుకున్నాం. ఇక TS 3, TS 28 ఏ జిల్లాకు ఆ జిల్లాకు సంబంధించినటువంటి అంశాన్ని, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నెంబర్ ప్లేట్లను మనం పెట్టుకునేటటువంటి కార్యక్రమం చేసినాం. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి కథ ఏంది? టీఎస్ అనేటటువంటి పేరును తీసేసి టీజీ అని పట్టుకొచ్చిండు. టీఎస్ అంటే తెలంగాణ రాష్ట్రం, ఈ టీజీ అంటే ఏంటి? తెలంగాణ అట. తెలంగాణ రాష్ట్రం అని ఉండొద్దు, తెలంగాణ స్టేట్ అని ఉండొద్దు, డైరెక్టు టీజీ అనే ఉండాలి, తెలంగాణనే ఉండాలని చెప్పి రేవంత్ అన్న టీఎస్ తర్వాత TR ఈ రెండు చేంజ్ చేసి ఇప్పుడు టీజీ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు మన వెహికల్స్కి నెంబర్ ప్లేట్కి టీఎస్, ఏపీ, టీఆర్ అని ఉండొద్దట. మన వెహికల్కి ఏముండాలి? టీజీ అని ఉండాలట నెంబర్ ప్లేట్. టీజీ అని కనుక నెంబర్ ప్లేటు లేకపోతే 2000 నుండి 3000 రూపాయలు ఫైన్. దీంట్లో ఇంకో అంశం ఏం తెలుసా? ఇంకో కొత్త రూల్ ఏం తెలుసా? ఇదో రూల్ అయితే ఇంకో కొత్త రూల్ ఏంటంటే స్టైల్ నెంబర్ ప్లేట్లు ఉండొద్దు, గవర్నమెంట్ సర్టిఫైడ్ చేసినటువంటి నెంబర్ ప్లేటే ఉండాలి. స్టైల్ నెంబర్ ప్లేట్ ఉన్నా కూడా దాదాపు 2000 నుండి 3000 రూపాయల ఫైన్ అట. అది కూడా మీరు చూసుకోర్రి. ఫైన్ కట్టాల్సినటువంటి అవసరం రావచ్చు. ఇప్పుడు ట్రాఫిక్ పోలీసులు చాలా స్ట్రిక్ట్ అంటే మామూలు స్ట్రిక్ట్ లేరు. ఎక్కడన్నా అలాంటి వెహికల్స్ కనబడితే ఇమీడియట్లీ ఆపుతురు, ఫైన్లు కొడుతురు. ఇదొక అంశం. రెండోది ట్రాఫిక్ రూల్స్. ట్రాఫిక్ కనుక సిగ్నల్ పడ్డ తర్వాత రెడ్ సిగ్నల్ పడ్డ ఇంకా దాటిరనుకో, ఇక మీరు భరించనటువంటి ఫైన్ 1000 నుండి 1500 రూపాయల ఫైన్ కూడా పడవచ్చు. ఇక మీ స్పీడ్ లిమిటు మీరు ఎందుకు చేంజ్ చేయరు ఏందనే దాన్ని బట్టి. తర్వాత ట్రాఫిక్ సిగ్నల్ పడ్డ తర్వాత ఎవరైనా లైన్ క్రాస్ అయితే ఒకటి, రాంగ్ రూట్లో రావద్దు. రాంగ్ రూట్లో వస్తే భారీగా ఫైన్లు వేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. హెల్మెట్ లేకపోతే భారీ ఫైన్లు. ఇక ఆ ఫైన్లు మనం ఊహకే వదిలేస్తున్నాం, మీ ఊహకే. ఇక భరత్ అనే నేను సినిమాలు ఎట్లయితే ఫైన్లు ఉంటాయో ఆ తరీకాలోనే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఫైన్లు పట్టుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కారులో సీట్ బెల్ట్ వేసుకోకపోతే ఆటోమేటిక్ ఫైన్లు. ఇక ఇన్ని రోజులు పోలీసులు కెమెరా తీసుకొని కొట్టేది, ఇప్పుడు పోలీసులు కెమెరా తీసుకొని కొట్టేటటువంటి పరిస్థితులు డైరెక్ట్ కెమెరాలు ఫిట్ చేయించారు. కారులో డైరెక్ట్ మీ సీట్ బెల్ట్ వేసుకురా లేదా అనేది కూడా కనబడుతుంది. ఒకవేళ బ్లాక్ ఫిలిం ఉన్నా కూడా కెమెరాలు కనిపెడుతుంది. అంత తీస్మార్ ఖాన్ కెమెరాలు పెట్టారు ఇప్పుడు ప్రభుత్వం. అద్భుతమైనటువంటి కెమెరాలను తీసుకొచ్చారు. ఇక మీరు తస్మా జాగ్రత్త దొరికిపోతారు. సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, హెల్మెట్ వేసుకోకపోయినా, రాష్ డ్రైవింగ్ ఉన్నా, త్రిబుల్ రైడింగ్ ఉన్నా భారీ ఎత్తున ఫైన్లు పడేటటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండుర్రి. మూడో అంశం, సెక్రటేరియట్ పైన డ్రోన్ నిషేధం చేశారు. సెక్రటేరియట్ ఇప్పుడు వినాయక చవితి మీరు చూసిర్రు, వినాయకుడు నిమజ్జనం చేస్తున్నటువంటి నేపథ్యంలో మొత్తం గణేష్ పాటలు కాకుండా కేసీఆర్ పాటలు పెట్టిర్రు. గులాబీల జెండలే రామకాని, తర్వాత దేకులేంగే అని చెప్పి, సారే కావాలని చెప్పి ఇలాంటి కేసీఆర్ పాటలు పెట్టిర్రు. కేసీఆర్ పాటలు పెట్టినటువంటి నేపథ్యంలో డ్రోన్ విజువల్స్ ఎగిరేసిర్రు. ఆ డ్రోన్ విజువల్స్ ఎగిరేసి అంబేద్కర్ కనబడేటట్టు, తర్వాత సెక్రటేరియట్ కనబడేటట్టు, ట్యాంక్ బండ్ కనబడేటట్టు, బుద్ధుని విగ్రహం కనబడేటట్టు ఇట్లా డ్రోన్ పైకి ఎగిరేసి తర్వాత అమరవీరులకు సంబంధించినటువంటి అంశం కనబడేటట్టు ఇవన్నీ ఆడ పెట్టిర్రు. ఆ డ్రోన్ ఎగిరేసి ఇవన్నీ కేసీఆర్ హయాంలో కట్టింది, కేసీఆరే కట్టిండు, ఇవన్నీ చూస్తుంటే కేసీఆర్ గుర్తుకొస్తుందని చెప్పి చాలామంది సెక్రటేరియట్కి సంబంధించిన డ్రోన్ విజువల్స్ని కాస్త సోషల్ మీడియాలో పెట్టి కేసీఆర్ గ్రేటు, సూపరు, ఇంత అద్భుతంగా కట్టిండు, ఈ వ్యూ అంతా కేసీఆర్ పుణ్యమానే వచ్చిందని చెప్పి రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేశారు. ఇప్పుడు సెక్రటేరియట్ దగ్గర డ్రోన్ విజువల్స్ ఉండయి, డ్రోన్ ఎగిరేయొద్దు, గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని డ్రోన్ ఎగిరేయాలన్నట. డ్రోన్ అసలు 1% కూడా అక్కడ ఛాన్స్ లేదు. అంబేద్కర్ మీద అయినా, లేకపోతే ట్యాంక్ బండ్ మీద అయినా, సెక్రటేరియట్ మీద అయినా డ్రోన్ నిషేధం చేసేటటువంటి కార్యక్రమం చేశారు. డ్రోన్ ఎగిరేయొద్దుగా, మీకు మంచి వ్యూ కావాలన్నా ఏం కావాలన్నా క్యాన్సల్. తర్వాత సెక్రటేరియట్ లోపలికి విజిటింగ్ పాసులు ఉంటాయి. దాదాపు రోజుకో 1000 మంది 1200 మంది కూడా పోయి విజిటింగ్ చేసి వచ్చేది. సెక్రటేరియట్ అంతా తిరిగేది, చూసేది, ఎట్లుంది ఏంది, మా పైసలతోనే కట్టింది, ఇదంతా మా పైసలే, కేసీఆర్ కట్టింది ఈ సెక్రటేరియట్, చాలా అద్భుతంగా కట్టిండు, సూపర్ అని చెప్పి చాలామంది విజిటర్స్ పోయేది. విజిటర్స్ రోజుకు 300 నుండి 400 మంది అయినట్టు తగ్గించారు. కొత్త రూల్ ఇది, ఎక్కువ మంది విజిటర్స్ పోవద్దు. తర్వాత ఎవరైనా విజిటర్స్ పోతే కూడా ఫర్ ఎగ్జాంపుల్ మేము ఒక 5 మంది దోస్తులం ఉన్నాం, మేము విజిటింగ్ పాసులు తీసుకొని విజిటర్స్ లోపల పోతే అట్లా పర్మిషన్ లేదట, ముగ్గురే పోవాలి, ముగ్గురికే పర్మిషన్. ఒక గ్యాంగ్లో ఎవరైనా 10 మంది 15 మంది పోయినా ముగ్గురే పర్ లిమిట్. అది కూడా గంట 2 గంటలలో బయటికి వెళ్ళాలి. తర్వాత ఏ మినిస్టర్ తోటైనా పని ఉంది, ముఖ్యమంత్రితో పని ఉంది, లేకపోతే సీఎంఓ ఆఫీస్లో ఏమైనా పని ఉంది అనుకుంటే మీరు సెక్రటేరియట్ లోపలికి పోతారు కదా ఎవరైనా కలవడానికి, మంత్రిని కలవడానికి, మీరు కేవలం మంత్రి క్యాబిన్లో పోవాలి, బయటికి రావాలి, లోపల ఎక్కడ తిరగొద్దు. ఇదొక అంశం. లోపల ఎక్కడ తిరిగినా ఇక ఆఫ్ కోర్స్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది. లోపల మీరు ఏం చేస్తారు, ఏం కథ, బ్యాగ్ తీసుకోబోతున్నారు, బ్యాగులో ఏముంది, సెక్రటేరియట్ ఏమైనా ఇబ్బంది పెట్టడానికి వచ్చిరా, ఇట్లా రకరకాలుగా చెకింగ్స్ ఉంటాయి. కాబట్టి మీ పైన పూర్తి స్థాయిలో నిఘా ఉంటుంది. కానీ సెక్రటేరియట్ రూల్ మొత్తం చేంజ్ చేసి పడేసారు. సెక్రటేరియట్ లోపలి పోయినా పర్మిషన్స్ తీసుకోవాలంటే అంత కథకతిగా, ఎందుకంటే గవర్నమెంట్ బిల్డింగ్ కదా, అయినా సరే మన ప్రజలకు సంబంధించినటువంటి పైసలతో కట్టినటువంటి బిల్డింగు అయినా సరే వాళ్ళకి అదే పని చేస్తారు. తర్వాత డ్రోన్ నిషేధం ఒకటి. లోపల సెక్రటేరియట్ లోపల పోయిన తర్వాత ఫోన్లో వీడియోలు ఫోటోలు తీయొద్దట, నిషేధం. ఫోటోలు దిగొద్దు, వీడియోలు కూడా తీయొద్దు సెక్రటేరియట్ లోపల. గేట్ లోపలి పోయినాక, గేట్ బయట నువ్వేమైనా చెయ్యి, గేట్ బయట ఫోటోలు దిగి ఫోటోలు తీసుకో, అది ఇబ్బంది లేదు. గేట్ లోపల మాత్రం ఆ గ్రీనరీ ప్లేస్ ఉంటుంది, తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర గ్రీనరీ మొత్తం ఉంటుంది, అక్కడ ఫోటోలు తీయొద్దట, ఫోటోలు దిగొద్దట. ఫోటోలు దిగితే ఇక ఫైను, ఫోటోలు దిగొద్దని చెప్పి నిషేధం తెలిపేటటువంటి కార్యక్రమం చేశారు. నాకు తెలిసి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఎవ్వరు కూడా సెక్రటేరియట్ దగ్గర ఫోటోలు దిగొద్దు, ఫోటోల పర్మిషన్ లేదు అనకపోతుండే. కాకపోతే మీడియాకు పర్మిషన్ లేదు, మీడియా లోపలికి పోదు, అలో లేదు. తర్వాత ఇక అన్ని రకరకాలుగా ఉంటుండే తప్ప రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మీడియాకు అలో లేదు ఒకటి. జనాల పైన కూడా రేవంత్ రెడ్డి కొత్త రూల్స్ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిన, అలో లేదని, ఇద్దరు ముగ్గురికి అలో అని చెప్పి రకరకాల రూల్స్ పెట్టిండు. తర్వాత ప్రజాభవన్లో కూడా ఎవరికి పర్మిషన్ లేదు ఇప్పుడు పోవడానికి. అప్పుడు మంగళవారం ఒకటి, తర్వాత ఫ్రైడే అనుకుంటా, ఫ్రైడే ఒకటి, 2 రోజులు ప్రోగ్రామ్ ఉంటుండే ప్రజాభవన్లో, ప్రజావాణి కార్యక్రమం. జనాలకి ఎవరికైనా ఇబ్బంది ఉంటే దరఖాస్తు పేపర్ పెట్టుకోవచ్చు ప్రజాభవన్లో అని చెప్పి చెప్పేది. ఇప్పుడు ప్రజాభవన్లో దరఖాస్తులు కూడా లేవు, వచ్చినా కూడా బయటికి వెళ్ళిపోతారు, దరఖాస్తుల పేపర్ కూడా పెట్టుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు మళ్ళీ ప్రజలకి ఏమైనా ఇబ్బంది ఉంటే ప్రజాభవన్కి పోయి అధికారులు ఎవరు ఉంటే కలుద్దామంటే ప్రజాభవన్లో ఎంట్రీ లేదు, ప్రగతి భవన్లో ఏ అధికారులు లేరు, మీరు సెక్రటేరియట్ బొమ్మని చెప్పి చెప్తున్నారట. ఈ విధమైనటువంటి అంశం తెరపైకి వచ్చింది ఇప్పుడు తెలంగాణ అంతా. రేవంత్ అన్న అన్ని కొత్త కొత్త రూల్స్, ట్రాఫిక్ రూల్స్ మార్చేసిండు, వెహికల్స్ రూల్స్ మార్చేసిండు, సెక్రటేరియట్ దగ్గర రూల్స్ చేంజ్ చేసిండు అన్నీ. ఇప్పుడు సాధారణంగా నేను చెప్తా, ఎవరైనా ఇప్పుడు మా ఊళ్ళోకి వెళ్ళి వచ్చినా భూపాలపల్లి నుండి, లేకపోతే వరంగల్ నుండి వచ్చినా, ఆదిలాబాద్ నుండి వచ్చినా, నిజామాబాద్ నుండి ఎవరైనా వచ్చినా, హైదరాబాద్ పని మీద ఉప్పల్కి వచ్చినా, బోడుప్పల్లో పని ఉన్నా, లేకపోతే ఎల్బీ నగర్లో పనున్నా, లేకపోతే ఎక్కడ ఏదైనా దూరం సంగారెడ్డిలో పనున్నా, ఏడ పనున్నా, ఆదిబట్లలో పనున్నా, హైదరాబాద్కి వచ్చిరంటే ఊర్లో ఉన్నటువంటి జనం ఫస్ట్ ఏడికి పోతారు? Tank bund. Tank bund కాడ సెక్రటేరియట్ ఒక తాజ్మహల్ లెక్క ఉంటుంది, మినీ తాజ్మహల్. సెక్రటరీ అంత అద్భుతంగా అంత అందంగా కట్టిర్రు. మన హైదరాబాద్లో చాలా అందమైనటువంటి బిల్డింగ్ ఏదైనా ఉందంటే సెక్రటేరియట్. ఆడి ఎక్కి ఎవరన్నా పోతారు, ఎవరన్నా ఆడ ఫోటో దిగుతారు. ఎవడైనా ఆడికి పోయి అబ్బా ఎంత అద్భుతంగా కట్టిర్రు, ఎంత సూపర్ ఉందని అనుకుంటారు కదా. అలాంటిది సెక్రటేరియట్ దగ్గర గిన్ని నిబంధనలు పెట్టిర్రు, గిన్ని రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టిర్రు, కొత్త కొత్తవి. లోపడి పోవద్దని, వీళ్ళకే పర్మిషన్ వాళ్ళకే పర్మిషన్, ఏ మంత్రిని కలుస్తున్నారు, ప్రాపర్ అపాయింట్మెంట్ ఉందా, లోపడి పోవడానికి రూల్ లేదు, ఛాన్స్ లేదని చెప్పి రకరకాలుగా నెంబర్ ప్లేట్లు కూడా స్టైల్ స్టైల్ పెట్టొద్దు, టీఎస్ ఉండొద్దు, టీజీ ఉండాలి, ఫైన్ వేస్తాం, ఇవన్నీ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరుకుతాయి, మొత్తం క్లోజ్ చేసిన వెహికల్. ఈ విధమైనటువంటి వ్యవహారాలు ఉన్నాయి. అన్ని కొత్త కొత్త రూల్స్ పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తుంటారు. దీంట్లో ఇంకోటి ఏం తెలుసా, ఇప్పుడు జిఎస్టీలు తగ్గినాయి, కొత్త వెహికల్ కొంటారు కదా, మీరు కొత్త వెహికల్ కొంటే ఆ కొత్త వెహికల్కి సంబంధించినటువంటి వ్యవహారంలో మీరు రోడ్డు సేఫ్టీ అని చెప్పి ఒక కొత్త అంశం తీసుకొస్తుండ్రు రేవంత్ అన్న. ఆ రోడ్డు సేఫ్టీ కోసం ఒక వెహికల్ 1 లక్ష రూపాయలు వెహికల్ కొన్నారనుకో, లక్షకు 5,000 కట్టాలన్నట. మీరు 10 లక్షలు పెట్టి వెహికల్ కొన్నారనుకో 25,000 కట్టాలి కావచ్చు, 20,000 50,000 కట్టాలి కావచ్చు. ఈ విధమైనటువంటి వ్యవహారం నడుస్తుంది. ఇవన్నీ కొత్త కొత్త తీసుకొస్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో పైసలు లేవు, అప్పులపాలు అయిపోయినాం, అంతా ఆగమాగం ఉంది, బడ్జెట్ లేదు, జనాల దగ్గర నుండి వసూలు చేయాలి కదా పైసలు. అందుకే కొత్త కొత్త అంశాలన్నీ రేవంత్ అన్న పట్టుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇవన్నీ చూసి జనం పరిశాన్ అవుతున్నారు, షాక్లో ఉన్నారు జనం. రేవంత్ రెడ్డి కొత్త రూల్స్ చూసి జనాలు షాక్ అవుతున్నారు, ఇదెక్కడి పరిస్థితి, ఇదెక్కడి కథ అని చెప్పి జనాలు ఆగమవుతున్నారు. సో ఇవన్నీ చూడాలి ఏం జరగబోతుంది. ఇంకా కొత్త రూల్స్ చాలా ఉన్నాయి. మహిళలకు 2500 ఇస్తున్నారు కదా, పెన్షన్ వచ్చేటటువంటి మహిళలకు 2500 ఇయ్యరట. 2500 కావాలంటే పెన్షన్ ఇయ్యరట, కొత్త రూలు. తర్వాత ఒకవేళ ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుంది అనుకుంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భార్య భర్తలు ఇద్దరు ఉన్నారు, భర్తకు పెన్షన్ వస్తుంది, భార్యకు 2500 ఇవ్వాలంటే ఇయ్యరట. ఒక ఇంట్లో పెన్షన్ వస్తుందంటే ఆల్రెడీ మీ ఇంట్లో పథకం వచ్చినట్టే 2500 ఇయ్యరట. ఇక ఒక ఇంట్లో పెన్షన్ ఎవరికన్నా వస్తే ఈ విధమైనటువంటి వ్యవహారం. మళ్ళా అన్ని కొత్త రూల్సే, మామూలు రూల్స్ కాదు, అన్ని దారుణమైనటువంటి రూల్స్ పట్టుకొచ్చే ప్రయత్నం చేసిండు రేవంత్ అన్న. చూద్దాం ఏం జరగబోతుందో, ఏడు దాకా పోతుంది అనేది.